జనసేన ఆధ్వర్యంలో ఘనంగా పూలే జయంతి వేడుకలు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిబా పూలే 199వ జయంతి సందర్భంగా శుక్రవారం జనసేన పార్టీ సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున్ యాదవ్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని మినీ బైపాస్లో గల జ్యోతిబా పూలే విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నూనె మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ పూలే జీవితమంతా బడుగు బలహీన వర్గాల వారి కోసం అంకితం చేశారన్నారు. ఆయన బాటలోనే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పయనిస్తూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి నిరంతరం శ్రమిస్తూ ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జ్యోతిరావు పూలే గారు 1827 11వ తేదీ ఏప్రిల్ 11 మహారాష్ట్రలోని పూణే గ్రామంలో జన్మించారు. ఆయన బడుగు బలహీన వర్గాల ఆత్మబంధువు. ఆయన సతీ సహగమనాన్ని, అదేవిధంగా వితంతువులకి ఒక దిశ ఏర్పాటు చేసిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆయన అడుగుజాడల్లో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరూ పయనించారు. ముఖ్యంగా కూడా రాజకీయంగా ఎదిగేదానికి ఆయన స్ఫూర్తే జ్యోతిరావు పూలే స్ఫూర్తి. ముఖ్యంగా కూడా భారతదేశంలోనే మొట్టమొదటి బిరుదాంకితులు మహాత్మా అనే బిరుదాంకితులు జ్యోతిరావు పూలే గారికి ఇచ్చారు. ముఖ్యంగా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జ్యోతిరావు పూలే గారిని గురువుగా పూజించాడు. అట్టడుగు వర్గాలని పైకి తీసుకొని వచ్చేదానికి ఆయన ఎంతో కష్టపడ్డాడు. ఆ రోజుల్లోనే అగ్రవర్ణాలు అతని మీద దాడి చేస్తే కూడా వాటికన్నీ లెక్క చేయకుండా కూడా నిలబడిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఈ రోజు కూడా బీసీలు ఏకమయ్యి ఒక తాటి మీద నిలబడి చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు బీసీలను, ఎస్సీలను, మైనార్టీలకు ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తున్నారు. జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో నడిచే వ్యక్తి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.